BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు పంచాయతీలోని మినగల్లు వద్ద 2 కోట్ల 80 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న 33/11సబ్‌స్టేషన్ నిర్మాణానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా భూమి పూజ చేశారు. అనంతరం మాతృభూమి రక్షణలో వీరమరణం పొందిన మురళీ నాయక్ మృతికి సంతాప సూచకంగా ఆమె 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఆమె మదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం మండల గ్రామీణ రైతాంగ ప్రయోజనాల కోసం అడిగిన వెంటనే 2 కోట్ల 77 లక్షల వ్యయంతో 33/11సబ్‌స్టేషన్ మంజూరు చేసిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. ఈ సబ్స్టేషన్ నిర్మాణంతో ఇస్కపాలెం, సాల్మాన్పురం, అన్నారెడ్డిపాలెం గ్రామాల పరిధిలో వోల్టేజ్తో ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు కాల్పే సమస్య ఉండదన్నారు. ఓవర్లోడ్ కారణంగా పవర్ ట్రిప్ సమస్యలు తలెత్తవని, పంచేడు ప్రాంతంలో ఇకపై నిరంతర త్రీ ఫేస్ విద్యుత్ సరఫరా ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక కోవూరు నియోజకవర్గంలో ఇది రెండవ సబ్ స్టేషన్ నిర్మాణం అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ జెన్కో డిఈ రమేష్ చౌదరి, మినగల్లు సర్పంచ్ పూజిత బుజ్జి, మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, టీడీపీ నాయకులు బత్తల హరికృష్ణ, ఏటూరి శివరామకృష్ణారెడ్డి, టంగుటూరి మల్లారెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యపాత్రం మధుపూర్ణం దధాతి మధువ్యాసానేతి ఏకధా బ్రహ్మ. జై రమారమణ గోవింద. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తత్పురుషాయ విద్మహే వక్రతుండ ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే. లోకా సమస్త సన్మంగళాని భవంతు. తథా.
9 నెలలు అయింది, ఒక్క కోటి రూపాయల పనైనా ఎక్కడైనా శంకుస్థాపన చేయడం జరిగిందా అని వాళ్ళందరికీ ఈ యొక్క వేదిక మీద నుంచి ఒక విన్నపమో లేకపోతే చేసినటువంటి మేము చెప్పేటటువంటి అన్నిటి కూడా వాళ్ళు పోయి చూసుకోనైనా ఈ తడవ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా. ఎందుకంటే కుడితిపాలెం 33 కేవీ 2.5 కోట్ల రూపాయలతో పోయిన నెల 28వ తారీఖు ఏదో భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళా ప్రారంభించే దశలోకి వచ్చింది. అప్పుడే మన బుచ్చిరెడ్డిపాళెనికి కూడా మేడం గారిని అందరం అడిగాం, బుచ్చిరెడ్డిపాళెం ప్రజల తరఫున, అమ్మా మాకు 15 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వాలు ఉన్నా మాకు సబ్స్టేషన్ ఇస్తామంటున్నారు, మాకు శాంక్షన్ అయినా ఇక్కడ పెట్టే పరిస్థితి లేకుండా. ఇకపోతే బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ పరిధిలో దాదాపు 2 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇంచుమించు 120 కోట్ల రూపాయలతోటి కోవూరు నియోజకవర్గంలో ఈ 9 నెలల కాలంలో అభివృద్ధి చేశాం. మీరు 2-3 సంవత్సరాలలో కూడా 100 కోట్లు కాదు 100 రూపాయలు పనిచేసిన అదే మీరు ఎంతసేపు అప్పుడు ఏం చేశారు? ఎక్కడన్నా మట్టి పనులు చేయడము లేకపోతే ఉపయోగపడిన పనులు చేశారు. ఈ రోజు అన్నీ కూడా ప్రజలకి ఉపయోగపడే పనులు జరుగుతూ ఉన్నాయని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గ్రామీణ రైతాంగ ప్రయోజనాల కోసం దాదాపు 2 కోట్ల 80 లక్షల వ్యయంతో 33 kV సబ్‌స్టేషన్ మంజూరు చేశారు. దాన్ని ఈరోజు మనం భూమి పూజ చేసుకున్నాం. ఆల్రెడీ కుర్తిపాలెంలో ఒకటి చేసాం. ఇంకొకటి కూడా ఈ ఏరియాలోనే 133 kV సబ్‌స్టేషన్ కోసం మనకి మరో 4 ఎకరాలు కావాలి. ఈ మాదిరి అమర్నాథ్ అన్న వచ్చి ఇచ్చినట్టే ఇంకెవరైనా వచ్చి ఇస్తే మేము ఆ స్థలం కూడా చూసి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళతో చెప్పి ఏమి ఇప్పించాలో చూసి దాన్ని కూడా స్టార్ట్ చేయాలని చూస్తున్నాము. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనమందరము డెల్టా ఏరియాలో ఉన్నాము. ప్రతి రైతుకి ఈ ఎలక్ట్రిసిటీ అనేది చాలా అవసరము, ఏ రకంగా ఎత్తుకున్నా కూడా. కాబట్టి మనకి ఇవి దీనికి కూడా స్థలం ఇస్తే సంతోషంగా తీసుకుంటాము. అలాగే మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మనము సోలార్ వినియోగంపై దృష్టి సారించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను రైతుల్ని కోరుకుంటున్నాను. 2 kV నుంచి 3 kV సామర్థ్యం గల సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే 60,000 నుంచి 78,000 రూపాయల వరకు మీకు సబ్సిడీ కూడా వస్తుంది. 20-25 సంవత్సరాల వరకు ఉచితంగా విద్యుత్ కూడా పొందొచ్చు. కాబట్టి దీని గురించి సోలార్ ప్యానల్స్ ద్వారా మన అవసరాల కన్నా ఎక్కువ ఉన్న ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని మనము ప్రభుత్వానికి అమ్మేయొచ్చు. దీని గురించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళని ప్రతి గ్రామంలో, అట్లీస్ట్ మండలంలో, గ్రామంలో అవేర్నెస్ సదస్సులు జరపాలని నేను ఆల్రెడీ కోరుకున్నాను. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, గొట్టిపాటి రవి గారు విద్యుత్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాములు జరిపితే మనం తప్పకుండా దీంట్లో సక్సెస్ అవుతాము. మీకు అందరికీ తెలుసు, మన కోవూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళంతా కూడా చైతన్యవంతులు, వాళ్ళు అర్థం చేసుకుంటారు.
దీనికి ముందుకొచ్చి వాళ్ళకి వచ్చే విద్యుత్ బిల్లులను తగ్గించుకుంటారు. అది కాకుండా ఆదాయం కూడా పెంచుకుంటారు దానివల్ల. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.